నీతిమంతునికి కలిగిన ఆశ ఏం చేసింది? సంతోషాన్ని కలగజేసింది. నెక్స్ట్ రెండవదిగా భక్తిహీనుడు అనుకున్న అనుకున్నాగా వాడు ఆశ ఏమైంది? ఎవరా భక్తిహీనుడు? బైబిల్ గ్రంథానికి రండి. యెహోషువ గ్రంథం ఏడు ఇరవై ఒకటి. దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి. ఆగండి, అక్కడ మళ్ళీ కనిపించింది ఇక్కడ ఏంటి? ఆశ. ప్రారంభం నుంచి ఒక సబ్జెక్ట్ మనం లాక్కొస్తున్నాం. ఏంటది? ఆశ. నీతిమంతుడు ఆశ ఏంటో చెప్పాను. ఎవడు నీతిమంతుడు అంటే దేవుని మాట వినేవాడు. ఎవడు భక్తిహీనుడు అంటే దేవుని మాట వినలేనివాడు. ఎవడీడంటే దేవుని మాట వినలేనివాడు. ఈడికి కూడా ఆశ కలిగింది. ఏమిటి ఆశ అంటే, యా సీనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల బంగారు కమ్మని నేను చూచి వాటిని ఆశించాడు. ఎవడిడో? ఆకాను. ఆకాను ఆకాను ఆశించాడు. ఏ కాను? ఆకాను ఆశించాడు. ఏమండి, దైవ సేవకుడు ఏం చెప్పాడు? ఒరే, శపితమైన దానిలో ఏది నువ్వు ముట్టుకోవద్దన్నాడు. మీకు సంగతి తెలుసా? ముట్టుకోకూడదు, పట్టుకోకూడదు, పట్టుకెళ్ళకూడదు కొన్ని. మీకు తెలుసా, మందిరంలో ఉన్న కొన్ని హస్తాలు, అన్నం వడ్డించుకున్న హస్తాలు మన ఇంట్లో ఉంటాయి, పట్టుకెళ్ళిపోతున్నాం. కొన్ని గిన్నెలు మన ఇంట్లో ఉంటాయి, పట్టుకెళ్ళిపోతున్నాం. ఎక్కడికి పట్టుకు రావాలి తప్ప పట్టుకెళ్ళకూడదు. ఒకవేళ పట్టుకెళ్ళవనుకో మళ్ళీ పట్టుకొచ్చేయాలి. ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఒరే పట్టుకోకూడదురా, ముట్టుకోకూడదురా, పట్టుకో పట్టుకెళ్ళకూడదురా అంటే ఏది ముట్టుకోకూడదో అదే ముట్టుకున్నాడు, ఏది పట్టుకెళ్ళకూడదో అదే పట్టుకెళ్ళాడు, ఏది దోచుకోకూడదో వాటినే దోషించాడు. పైగా అడుగుతుంటే ఏమంటున్నాడు? నాకు ఆశ. ఏంటది? ఎవడో మెసేజ్ పెట్టాడు నీకు, హాయ్ అన్నాడు. హెచ్ఐ హాయ్ అనేటప్పటికి ఎంత మురిసిపోయావో. ముఖం తెలియదు, ముక్కు తెలియదు, ఆడు ఎవడో తెలియదు నీకు. తెలియపోయేసరికి హాయ్ అని మెసేజ్ వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? చిచ్చి నువ్వెవడరా అని మెసేజ్ పెట్టాలి. పెట్టాలంటే నీకు ఆశ కలిగి ఏం చేసావు తెలుసా? మరలా హాయ్ కొట్టో, హాయ్ కొట్టో. మీకు పెద్దలు చెప్పారు, గుర్తులేదా నీకు? ఒరే నువ్వు పుట్టినప్పుడు చెప్పారు, హాయ్ అంటే ఎంతో హాయిగా ఉంటుంది అనుకుంటున్నావు నువ్వు. పెద్దోళ్ళు ఒళ్ళో పెట్టుకుని మరీ పాడారు పాట. ఏం పాడారు? హాయి అన్నారు. అంటే ఏంటి? ఒరే నువ్వు ప్రపంచానికి వచ్చావు కానీ హాయ్ అంతా ఓవే.
హాయ్ ఏమి ఉండదు అన్నారు. ఈ వీళ్ళు మెసేజ్లు ఎలా కొడతా తెలుసా? హాయ్ అని కొడితే ఆడు ముక్కు తెలియదు, ముఖం తెలియదు. వాట్సాప్లో పొరపాటున వచ్చేస్తే మళ్ళీ ఈ అమ్మగారు హాయ్ అని కొట్టింది. మళ్ళా నాలుగు అక్షరాలు ఇలాగా హలో, మళ్ళీ వెంటనే ఇక్కడి నుంచి హలో వెళ్ళిపోతున్నాయి. ఇంకా రన్నింగ్లో పడుతుంది రైలు, మెసేజ్లు పడుతున్నాయి. హలో అనేసరికి మూడు అక్ష మూడు మళ్ళీ ఆరు పదాలు how are you, ఇక్కడ నుంచి నాలుగు అక్షరాలు ఫైన్ ఫైన్ వెళ్ళింది. వెళ్ళేసరికి how do you do, ఎవడీడు ఎవడీడు తెలీదు. వచ్చేసరికి మురిసిపోతుంటుంటే ఆడో మెసేజ్, ఈవిడ ఎడతారు మెసేజ్, తిన్నావా, ప్రస్తుత ట్రెండ్ తిన్నావా, అక్కడి నుంచి కేకే ఓకే, ఎక్కడో కనెక్ట్ అవుతుందో ఏంటది కేకే అంటే ఓకే, టక్ వెళ్ళిపోయింది. వెళ్ళేసరికి ఏం కూర కలిసిపోయింది. కలిసిపోయిన తర్వాత సాయంకాలం అయినప్పటికీ జిఎన్టీ, జి అంటే అంటే గుడ్ నైట్, మూడు అక్షరాలు షార్ట్ కట్లు ఉంటాయి వీటికి. పొద్దుటే ఆడు లేస్తూ ఉండగానే ఒక కప్పు టీ సెల్ ఫోన్లోకి వస్తుంది. ఆ కప్పులో పొగొస్తుంది. పొగొస్తుంటుంటే ఇది బాయ్ ఫ్రెండ్ కదా వీడికి, దీనికి ఇంకా చూసుకో, అయ్యి ఈ కప్పు ఏంటి నీకు తెలీదా, సెల్ ఫోన్లో టీ తాగేస్తుంది ఇది, ఇలా పట్టుకుని కారిపోద్దేమో. ఇలాంటి కప్పులు ఎంతమంది పంపించాడు. తేంగరదాన పడిపోయావే, కప్పుకు పడిపోయావు. వెంటనే థమ్సప్ పంపుతుంది, తాగేసానంటది. కొన్నాళ్ళు పోయిన తర్వాత చాటింగ్ పెరిగింది. I want you సీనో, నాకు చూడాలని ఉందన్నాడు. I want also అంది, నాకు కూడా ఉందన్నది. ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు అమ్మగారు నాడు బయటికి తీసుకెళ్తాడనమాట. ఎగ్జైటింగ్ టెన్షన్, రాత్రి నిద్ర పట్టలేదు, ఎలాగెళ్ళాలో నేను ప్లాన్ చేసేసింది. వాళ్ళ అమ్మ ఎదురుకుండా కాలు కాలు పిల్ల గిరగిర తిరిగేస్తుంది. వాళ్ళ అమ్మ అందే, ఏంటమ్మా అలా తిరుగుతున్నావు అంటే, ఉండు ఉండు తిరుగు. అమ్మ ఒకసారి చెప్పమ్మా ఏంటమ్మా అలా తిరుగుతున్నావు అంటే, రేపు పొద్దుట ప్రైవేట్ క్లాస్ ఉంది అనేసరికి, అలా ప్రైవేట్ క్లాస్కి అలా తిరుగుతారమ్మా, నీకు తెలియదమ్మా, నీ దగ్గర డబ్బులు లేవు కదా అని. నేనున్నాను కదమ్మా, తింగరదే ప్రేమ పిచ్చిది. నేను ఉన్నాను కదమ్మా, మీ అమ్మ మీ ఆయన మీ నాన్నకి తెలియకుండా డబ్బులు దాస్తున్నాను, పట్టుకెళ్ళమ్మా ఆటో డబ్బులు అని పట్టుకొచ్చి ఇస్తే మరి రేపు పొద్దుట వెళ్తానే. పొద్దుట లేచి స్నానం చేయించడానికి నీళ్ళు పెట్టింది, బట్టలు ఇస్త్రీ చేసింది. తల్లి పెడుతుంటే కూర్చుంటుంటే తల్లి గుర్తుకు రావట్లేదు. కలలోనూ ఎలాగుంటాడో, ముక్కు ఎలాగుంటుందో, మందులో టీ కప్పు అదిరిపోయింది కదా, ఇంకా మురిసిపోతుంది తింగరదే. వచ్చేసింది తెల్ల టైం వచ్చేసింది. స్కాప్ కట్టింది, మూతు కట్టింది, కనపడకూడదు. ఇంకా అంబేద్కర్ బొమ్మ దగ్గర నిలబడ్డది. ఆడు ఆడికి బండి కూడా ఉండదు ఆడికి. ఆడంటాడు, బావా మీ చెల్లి దగ్గరికి వెళ్తున్నాను అంటాడు ఆడు. ఎదవ కోట్లు ఇలాగే, బావా మీ చెల్లి దగ్గరికి వెళ్తున్నాను అంటాడు. మీ చెల్లి దగ్గరికి వెళ్తున్నానంటే ఆడేం చేస్తాడు, కాలుతో బండి ఎట్టుకెళ్ళిపోవంటాడు. అందుకోసమే అని బండి వేసుకుని కళ్ళజోడు వంద రూపాయలు కళ్ళజోడు కొంటాడు, బయట ప్రపంచం అంతా కనపడిపోద్ది వీడికి. దాంట్లోని అది ఎట్టుకుని ఈ పక్కలేపేస్తాడు, ఈ పక్కలేపేస్తాడు, జుట్టు ఉండదు వీడికి. వేసుకుని వచ్చి అని వస్తాడు. ఆగుతుండగా ఎక్కేద్ది, ఎక్కేసిందిరా పోనీ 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 చూసేస్తారు పోనీ అంటాడు. ఒయ్యో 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 పెట్టి డైరెక్ట్గా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ పార్లర్లో తీసుకెళ్తాడు. ఐస్ క్రీమ్ పెట్టాడు, మూతి మీద గొడ్డెలా లాపి భలే ఉన్నావు అంటాడు. మరి అయిపోయింది, వచ్చేస్తుంది. సెంటర్లో దిగింది, ఆటో ఎక్కింది, ఏం ఎరగినట్టు అబ్బా బాబాయ్ ప్రైవేట్ క్లాస్ బాబాయ్ బాబాయ్ అంటది. వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించింది ఇలా అమ్మ. ఆడింటికి వెళ్ళంటే మెసేజ్, ఐస్ క్రీమ్ ఎలాగుంది, బ్లాక్ కరెంటు, ఆడు కూడా బ్లాకే, కరెంటు షాక్ కొట్టేసింది. ఎంత హ్యాపీయో తెలుసా. రేపటి నుంచి వీళ్ళిద్దరికీ పరిచయం పెరిగి కాలేజీకని ఇక్కడి నుంచి ఆటో బాగా నెక్కుతుంది, సెంటర్లో దిగుతుంది, ఆడి బండి ఎక్కుతుంది. పిక్నిక్లు అన్నీ అయిపోయినాయి, మొత్తం నిక్కొదిలిపోయింది. తిరిగి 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 గర్భవతిని చేశాడు. పిండం పెరుగుతుంది. వాళ్ళ అమ్మ అడుగుతుంది, అమ్మ ఈ సంవత్సరం పెళ్లి చేస్తానంటే పై చదువులకు వెళ్తున్నానంది. ఆగుతుందా? ఆగదుగా. గర్భవతిని చేశాడు, తప్పు బయట అడిగింది, నాలుగు పీకింది, వాడి పేరు చెప్పింది. వెళితే ఆడేమన్నాడు తెలుసా, నువ్వెవరో నాకు తెలీదు, who are you అన్నాడు. అప్పుడు అప్పుడు how are you అన్నాడు. ఇప్పుడు who are you అన్నాడు. నీకు తెలుసా, అలా మోసగించబడిన కొక్కోలలుగా తల్లి చెల్లెలు చాలామంది ఉన్నారు. ఇవాళ ఆశ, చిన్న ఆశ మీ జీవితాన్ని పాడు చేసేస్తుంది. అలా గర్భవతిగా ఉండి ఊర్చి ఊరో వాళ్ళ పిల్లలందరికీ పెళ్ళిళ్ళైపోతుంటే దొంగ బతుకు బతికినట్లుగా కుక్కల చిప్పిన విస్తరలాగా పిల్లల బతుకులు పాడైపోతున్నాయి. నేను ఈ దినాన్ని అంటాను, నీ రెండు అక్షరాల పదం, రెండు అక్షరాల పదం నీ జీవితాన్ని పాడు చేసేసింది. హాయ్ అంటే హాయిగా ఉంటుంది అనుకుంటున్నావు. నీ ఆశ మారాలి, మారాలి.
వ్యవస్థ అంతా కూడా ఇలాగే ఉంది. నేను చూచి ఆశించి వాటిలో కొంత నేను తీసుకున్నాను. సేనారు పై వస్త్రం తీసుకున్నాను, రెండు వందల తులముల వెండి తీసుకున్నాను, యాభై తులము ఎత్తుగల బంగారు కమ్మి. వినాలి వినాలి. ఆకానుకున్న ఆశ ఏంటో తెలుసా? వెండి, బంగారం, వస్త్రం. దావీదుకున్న ఆశ దేవుని మందిరం. చేతి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇద్దరికి ఆశ కామనే, కానీ క్వాలిటీస్ మాత్రం తేడా ఉన్నాయి. ఒకటిదేమో నీతిమంతుని ఆశ, రెండోవాడిదేమో భక్తిహీనుని ఆశ. నేను ఇలా చెబుతాను, ఏమైంది? తీసుకున్నాడు, ఇశ్రాయేలీయులు ఓడిపోతున్నారు. ఓడిపోతుంటుంటే ఎలా ఓడిపోతున్నారు అర్థం కావట్లా. చిన్న పట్టణం గెలవలేకపోయారు. హాయ్ అనే ఒక ప్రాంతం ఉంది అక్కడ, దాని పేరు కూడా హాయే. ఏంటి ఆ పట్టణం పేరు కూడా హాయ్. అది హాయే. హాయ్ అనే పట్టణంలోకి వెళ్ళారు తప్ప హాయిగా లేరు. వీళ్ళందరూ అప్పటికే జయ జీవితం పొందేశారండి. వీళ్ళు యెరికో గోడలు కూలగొట్టేశారు. గర్వం, గుండెలెత్తి నడుస్తున్నారు. రే అందరూ గుండెలెత్తుకుని నడరండి రా, మనం దెబ్బకి పడగొట్టేసాంరా, మన దెబ్బకి ఏదైనా పడిపోవాల్సిందిరా అనుకుని వెళ్తున్నారు. ఈ లోపల అక్కడ వచ్చాడు, అన్నయ్య హాయ్ అనే పట్టణం ఉంది అన్నయ్య అంటే, నోర్మే అది ఎంత ఉంటుంది, లక్క పెడితే అంత ఉంటుంది, నాకు తెలుసు కదా, ముందు గుండెలు ఎత్తి పెట్టు అన్నాడు అండి. ఆడు అన్నయ్య హాయ్ అనే పట్టణం ఉంది అన్నయ్య అన్నాడు. అది అలా చెప్పు, ఇప్పుడు ఏంటి హాయ్ అనే పట్టణం ఉందా, మన దెబ్బకి ఆల్రెడీ కూలిపోయినాయి కదా, రే మూడు వందల మంది వెళ్ళి వేసి వచ్చేయండి అన్నాడు. మూడు వందల మంది ఇలాగెళ్ళారు గుండెలు ఎత్తుకుని. ఎవడరాడో అన్నాడు. వెళ్ళి వెళ్తుంటే గుండెల మీద తనేసారు వాళ్ళు. గుండెల మీద తనేసి కూర్చోబెట్టేసి మెడకింద తలకాయ పెట్టేసి మెల్లిరిసేసి ముప్పై ఆరు శవాలని రక్తం పెడుతులే అలా విసిరేశారు. ఒక్కొక్కడు ఇలాగన్నవాడి దగ్గర పడుతుంటుంటే కింద కొంగిపోయారు. ఎల్ల వాటమి, ఒరే ఎల్లకంటారా భయం, వీళ్ళ గర్వం అణిగిపోతుంది. గుండెలు ఎత్తుకున్న వాళ్ళని హాయ్ అనే పట్టణంలో ఓడిపోతుంటుంటే యెహోషువ కన్నీళ్లు కార్చేడుస్తున్నారు, ప్రభువా ఎందుకు మాకు ఈ వాటం వస్తుంది అంటుంటే దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలీయులు పాపం చేశారు. చెప్పాలి, ఎవరు చేశారు పాపం? అసలు వాస్తవానికి పాపం ఎవరు చేశాడు? ఆకాను చేస్తే పేరు ఎవరికి వచ్చింది? ఒక్క వ్యభిచారి సంఘంలో ఉంటే వ్యభిచారుల సంఘం అంటారు, ఒక దొంగ ఉంటే దొంగల సంఘం అంటారు. నీ సంఘానికి మంచి పేరు తెచ్చే వాళ్ళు మీరే, చెడ్డ పేరు తెచ్చేది కూడా మనమే. ఇశ్రాయేలీయులు పాపం చేశారంటే చెప్పలేదు. ఒక్కొక్కరిది చీటీలు వేసి వరుస పెట్టి అడుగుతుంటుంటే యారా మీరు పాపం చేశారంటే ఎవడు చెప్పట్లా. వాడు వచ్చాడు అడుగుతున్నాడు, ఆకానా నీ ముఖం మీద తేడాగా ఉంది.
పాపం చేశావంటే అప్పుడు చెప్తున్నాడు, నేను యెహోవాకి ఎదుట పాపం చేశానయ్యా యెహోషువ, నా వల్లే ఈ ఓటమి వస్తూ ఉంది. ఇదిగో నేను ఆశ కలిగింది, ఇది షీనారుపై వస్త్రము, రెండు వందల తులముల వెండి, యాభై తులముల ఎత్తుగల బంగారు కమ్మిని చూచి నేను ఆశించాను. ఎందుకు ఆశించావయ్యా? ఉండు దేవుడితో చెప్తాను, దేవా ఆకాను ఆశించాడంట. తండ్రి మీరు ఏం చేస్తారో ఆకానును, ఆకాను కుటుంబాన్ని, ఆకాను వంశాన్ని, ఆకానుకున్నటువంటి వెనకాల ఏదుందో మొత్తం అంతటిని చంపేసి ఆకోరులోయలోకి తీసుకెళ్ళి చంపేయండి, రాళ్ల చేత కొట్టి చంపేయండి. ఊరంతా సైలెంట్ అయిపోయింది. ఏంట ఆశిస్తేనే ఇలాగైపోతుందా అనుకునేసరికి నేను అంటాను, ఆకానును బండి మీద కట్టుకుని ఊరేగించుకుని చంపడానికి తీసుకెళ్తున్నారు. నా డాక్యుమెంటరీలు ఇలా రాసుకున్నాను, ఆకానుకో కొడుకు కూతురు ఉందనుకోండి, వాళ్ళిద్దరూ ఆకాను భార్య, వీళ్ళు నలుగురు అనుకుంటాను నేను, వీళ్ళు నలుగురిని కట్టుకుని తీసుకెళ్తున్నారు. మీకు సంగతి తెలుసా? సంతోషంగా స్వాస్థ్యము సంపాదించుకోవడానికి ఆనందంగా ఎక్కడికే కనాను దేశం వెళ్ళవలసిన ఈ కుటుంబం ఆశ వలన, దేని వలన? చిన్న ఆశ వలన ఎక్కడికి వెళ్ళింది? మరణానికి వెళ్తుంది. హలో, నీ ఆశ మారాలి, నీ క్యారెక్టర్ మారాలి. యవన చెల్లి, యవన తమ్ముడు, సంఘాల్లో ఉంటున్న మనం సంఘాల్లో పవిత్రత ఉండాలి, సంఘంలో సోదరి భావాలు ఉండాలా, సంఘంలో అన్న తమ్ముడని ఉండాలా. సంఘంలో తప్పు జరగడానికి లేదు. రేపు కలంకమైన ముడతైన డాగు లేకుండా దేవుని సింహాసనములో అద్భుతమైన పెళ్లి కూతురులాగా సంఘమంతా ఎత్తబడాలి నా దేవుని దగ్గరికి, ఎత్తబడాలి నా దేవుని దగ్గరికి. కలంకము ముడత డాగు వేలు పెట్టి చూపించుకొని సంఘంగా ఈ పట్టణంలో మీరుందురుగాక. హల్లెలూయా. ఈ పట్టణంలో మీ సంఘాన్ని ఎవడో వేలు పెట్టి చూపించడానికి అవకాశం ఇవ్వకండి, ఇవ్వకండి, ఇవ్వద్దు. మరణానికి వెళ్తుంది కుటుంబం. ఏం జరిగింది? ఆకూరలోయలో పట్టేశారు, పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి కొడుతున్నారు. నాకు ఊహించుకున్నాను తల్లి, నేను ఊహించుకున్నాను, ఆకూరలో ఇలా కొడుకున్నాడు అనుకోండి, ఎవడో రాయి పెట్టి కొడితే తలక పగిలిపోతే ఆడొచ్చి అడుగుతున్నాడు వాళ్ళ అమ్మనే, మమ్మీ ఎందుకు కొడుతున్నారు మమ్మీ, ఎందుకు కొట్టారు మమ్మీ, నేను చచ్చిపోయేలాగున్నాను అంటుంటే తల్లి ఏడుస్తుంది. కూతుర్ని కొడితే ముఖం పగిలిపోయి కళ్ళు బయటకు వచ్చేస్తుంటే వాళ్ళిద్దరు గారు కళ్ళు అలాగా అప్పగించి స్పృహ కోల్పోయి చచ్చిపోయింది కూతురు. ఆకూరలో మాట్లాడే పరిస్థితి లేదు. అప్పుడు భార్య అడుగుతుంది, ఏమండి మమ్మల్ని ఎందుకు ఈ పాపంలో లాగారు, మమ్మల్ని ఎందుకు ఈ కూపంలో లాగారు? ఒక్కడు చేసిన పాపం వల్ల ఎంటైర్ కుటుంబం నాశనానికి వెళ్తుంది. యజమానులు వినాలి, నువ్వొక్కడు తాగటం వల్ల నీ కుటుంబం రోడ్డు పాలవుతుంది. నీ ఒక్కడ వల్ల నీ కుటుంబం దిగజారే స్థితికి వస్తుంది. నీ ఆశ మారాలి. ఇక్కడకు వచ్చిన తర్వాత ఈ దా ఈ ఈ ఆకానుని తన భార్య అడుగుతుంది, ఎందుకు చేశారండి ఈ పని అంటుంటే అతడు చెప్పుకుంటాడు, ఏమోయ్ నీకు ఇష్టమని బంగారం దొంగిలించాను, పిల్లలకి ఇష్టమని వెండి దొంగిలించాను, నాకు ఇష్టమని వస్త్రాలు దొంగిలించాను, మిమ్మల్ని సంతోష పెడదామని ఆశ పడ్డాను, కానీ నా ఆశ భంగమైపోయింది. భక్తిహీనుని ఆశ భంగమైపోయింది. చివరికి కొట్టి చంపేసి మొత్తం సజీవ సమాధి చేసి ఎంతెత్తు గుట్ట కింద వేసి అగ్ని పట్టుకొచ్చి గుట్టను ఎర్రగా కాల్చి దానికి ఆకోరులోయ అని పెట్టారు. ఆకోరులోయ అనే మాటకు కింద రాయబడి ఉంటుంది, బాధాలోయ. చూశారా? ఇద్దరు వ్యక్తులు, రెండు కుటుంబాలు. ఒక వ్యక్తి దావీదు, అతనికి కలిగిన ఆశ వలన ఒక దినాన్ని అంటాడు, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనే పాటి వాడిని, నా కుటుంబము ఏ పాటి అంటే దావీదు హెచ్చులో ఉన్నాడు, దావీదు కుటుంబం కూడా హెచ్చులో ఉంది, సంతోషంగా ఉంది. అదే వంశానికి సంబంధించిన వాడు ఆకాను. కానీ ఆకాను కుటుంబం సర్వనాశనం అయిపోయింది. ఆకాను కుటుంబం సజీవ సమాధి అయిపోయింది. ఈ రా ఈ రాత్రి వేళ మీరిద్దరూ ఒకటి ఒకటి ఆలోచించుకోండి. ఆకాను ఆశకే దావీదు ఆశకు తేడా ఉంది. దావీదు ఆశ సంతోషాన్ని పుట్టించింది, ఆ ఆశ మందిరం. ఆకానుకున్న ఆశ వెండి, బంగారము, వస్త్రాలు. వినాలి, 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 వినాలి. చివరి మాటలు వినండి. ఆకానుకున్నటువంటి ఆశ నీకు కలగొచ్చు. నేను ఇలా చెబుతాను, నా పిల్లలారా నా వైపు చూడండి. నేను ఇలా చెబుతాను, నీ డబ్బు ఒక దినాన కరోనా వ్యాధి నుంచి తప్పించలేదు. నీ బట్ట ఈ దినాన వంటాది పోతుంది. కానీ దేవుని మందిరంలో ఉన్న కృప నిత్యము నీ వెంట వస్తుంది. దేవుని మందిరంలో ఉన్న ఆశీర్వాదం నీ వెంట వస్తుంది. రెండు కుటుంబాలు ఇద్దరు ఆశను మీకు చూపించాను. ఒక కుటుంబం సంతోషంగా హెచ్చులో ఉంది, మరొక కుటుంబం సర్వనాశనం అయిపోయి మరణం అయిపోయింది. ఈ రెండు గుంపుల్లో మీరు ఏ గుంపులో ఉన్నారో ఆలోచించుకుని వెళ్ళండి. నీ ఆశ మారాలి. నీతిమంతుని ఆశ సంతోషాన్ని పుట్టించింది దావీదుకి. భక్తిహీనుని ఆశ భంగమైపోయింది ఆకానుకి. చివరగా ఒక మాట నేను చెబుతాను, నీ ఆశ ఏంటో ఈ రాత్రి ఆలోచించుకుని వెళ్ళండి. ఒక మంచి మాట నేను చెబుతాను. దేవునితో గడిపారు, దేవునిలో ఉన్నారు. ఆశ గల మీ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచబోతున్నాడు.
ఈ సంవత్సరం ఆ తృప్తితో మీరు వెళ్ళబోతున్నారు. ఈ నాలుగు దినాలు దేవుని మాట విన్నారు గనుక మీరు నీతిమంతుల జాబితాలో చేర్చబడ్డారు. మీ ఆశ ఖచ్చితంగా సంతోషాన్ని కలగజేస్తుంది ఈ సంవత్సరం. సేవకుడిగా బ్లెస్ చేస్తున్నాను, మీరు ఆశించింది నా దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీకు ఆశించింది నీకు దొరకబోతుంది. బైబిల్లో మాట్లాడు, నీతిమంతుడు ఆశించినది వానికి దొరుకుతుంది. అయితే ఇక్కడికి వచ్చిన సమస్య ఏంటంటే, నువ్వు నీతిమంతుడవో భక్తిహీనుడువో నీకు నువ్వే పరిశీలించుకో. బైబిల్లో చిట్ట చివరి మాట నేను చెప్పి ముగిస్తాను. నూట నలభై ఆరవ సంకీర్తన ఐదవ చరణం. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. గట్టిగా చప్పట్లు కొట్టి సంతోషించండి. హల్లెలూయా. నీ ఆశ వెండి బంగారములు వస్త్రములు కాదు, యెహోవా మీద ఆశ పెట్టుకోనండి, ధన్యజీవులుగా మారండి. అట్టి ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయునుగాక.